పచ్చికారం గోరుచిక్కుడుకాయ కర్రీ చూసేద్దాం.
Welcome back to my channel Shravanikaa cooking and vlogs.
ముందుగా ఆనియన్, టమాటో అన్నీ కట్ చేసుకొని మిర్చి సన్నగా చాప్ చేసిన మిర్చి తీసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో two tablespoons of oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు అంతా వేగాక ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక స్పూను, చిన్న స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. మిర్చి కొంచెం ఘాటుగా ఉండేటట్టు చూసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయ కూడా చాప్ చేసుకొని వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి.
ఇది బాగా మగ్గాక ఇందులో టొమాటోస్ కూడా వేసుకోవాలి. ఈ టొమాటోస్ వేసుకొని అప్పుడే కలపొద్దు. ఈ టొమాటోస్ మీద కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగ్గ సాల్ట్. నేను టూ స్పూన్స్ వేస్తున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. వీటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇందులో వెల్లుల్లి క్రష్ చేసి వేసాం, చాప్ చేసి వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా పర్లేదు. ఇదంతా ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం మగ్గాక టొమాటోస్ పొట్టు, టొమాటో గుజ్జు వేరు వేరవుతాయి. అట్లా ఉడికితేనే బాగుంటుంది కర్రీ. సో చూడండి, ఇది బాగా మగ్గాక ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ధనియాల పౌడర్ వేసుకోండి ఒక టూ స్పూన్స్. పొడి వేసాక కాసేపు మగ్గనిచ్చి ఇందులో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా పచ్చికారం గోరుచిక్కుడుకాయ కూర రెడీ. సో ఇది ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నం మీద ఈ కర్రీ తిని చూడండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you for watching. See you in the next video. అంతవరకు అందరికీ బాయ్.